హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు ఛానల్ వన్ ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈరోజు మన గెస్ట్ గా వచ్చేసినటువంటి జాన్సన్ గారు మనతో ఉన్నారు. అదేవిధంగా జాన్సన్ గారు అమ్మవారి పూజల్లోకి ఎందుకు వచ్చారు, ఆయన జాన్సన్ అని పేరు పెట్టుకుని ఈరోజు మన అమ్మవారి పూజలు చేస్తున్నారంటే దానికి కారణం ఏంటి, అదేవిధంగా ఆయన అమ్మవారి గెటప్ వేస్తే సాక్షాత్తు ఆ అమ్మవారే దుర్గాదేవి ముందరకు వచ్చినట్టుగా ఉంటుంది. ఇదంతా కూడా ఆయనకి ఎలా సాధ్యమైంది అనేది కూడా మనం ఆయన అడిగి తెలుసుకుందాము, మన ప్రజలందరికీ తెలియజేద్దాం, వేచి చూద్దాం. జాన్సన్ గారు నమస్కారం అండి.
నమస్తే.
ఈరోజు ఛానల్ వన్ స్టూడియోకి వచ్చినందుకు కృతజ్ఞతలు. అదేవిధంగా మీరు అమ్మవారి గెటప్లు చాలా బాగా వేస్తారని మనం ఆల్రెడీ చూసిందాము. కొన్ని కొన్ని గెటప్స్ లో అయితే నిజంగా అమ్మవారే వచ్చినట్లుగా మాకు అనిపించింది. ప్రజలందరూ కూడా చాలా వరకు కూడా మంచిగా చెప్పారు. దాని గురించి మీకు అమ్మవారి గెటప్ ఎందుకు వేయాలనిపించింది అనేది మాకు కొంచెం ప్రజలకు కొద్దిగా చెప్పండి.
కూటి కొరకు కోటి విద్యలు అంటారు కదా, అట్లా నాకు తెలిసిన పుట్టాంచి చిన్నప్పుడు అంత కష్టపడేవాడిని. ఎన్నో కష్టాలు పడినాం మా అమ్మ వాళ్ళతో పాటు. నాకు తెలిసిన వయసులో మా నాన్న చనిపోయారు. ఆయన చనిపోయిన తర్వాత మా అమ్మ కూడా కష్టపడేది. అమ్మతో పాటు మేము కూడా ఎన్నో కష్టాలు పడ్డాము. అవన్నీ చెప్పుకోవాలంటే ఇప్పుడు కాదులే ఇప్పుడు సిచ్యువేషన్లో. కానీ ఎందుకంటే కోటి కొరకు కోటి విద్యలు అంటారు కదా, అది మారుతో ఇప్పుడు నేను అమ్మవారి గెటప్ చేసి ఒక భక్తి పరంగా చేసి ఆ భక్తితో అన్నీ సమకూర్చుకొని 10 రూపాయలు సంపాదించుకుంటున్నాను.
ఇంకొకటి, మీకు అమ్మవారి గెటప్సే ఎందుకు వేయాలనిపించింది? దీంట్లో ఏదన్నా మీ గురువులు కానీ ఏదన్నా దీనికి ఏమన్నా ఉన్నారా?
చూడ్డానికి నాజుగ్గా ఉన్నాననేసి, అందులో ఒక అమ్మవారి గెటప్ వేస్తే ఆది పరాశక్తిగా ఉన్నానన్న ఆలోచనతో వేసేది. ఒకసారి లేడీ గెటప్ వేసాను. ఆ లేడీ గెటప్ వేసి దానికి కరెక్ట్గా మ్యాచ్ అయింది. అదే మాటతో అమ్మవారి గెటప్ కూడా ట్రై చేశాను. అది చూడడానికి రియల్గా అనిపించింది కాబట్టి 10 మంది ఆలోచనలో పడ్డాను కాబట్టి ప్రోగ్రామ్స్ కూడా వస్తున్నాయి.
అంటే 18 యుగములు, ఆది అనంత అర్భజ భిన్నయుగ అభిరణ. ఇప్పుడు జరిగేది కలియుగం అన్నమాట.
ఇట్లా అమ్మవారి గెటప్స్ వేస్తున్నాను.
దీనికి ముందు 18 యుగాలు ఉన్నాయి. ఈ యుగములో, ఆది యుగములో భూమి లేదు, ఆకాశం లేదు, అంతా జలమయమే. ఆ జలములో అలలు తాకిడికి ఒక పర్వతంపై పడి ఒక నురుగు గావించాను. ఆ నురుగులో నుంచి తామర కమలం జన్మించగా ఆ తామర పుష్పంలో శంకు పుట్టాను. ఆ శంకులో తాత జాంబవంతుడు పుట్టగా, అంటే వాళ్ళు ఏమంటారు, మాదిగ వాళ్ళు అంటారు, తాత జాంబవంతుడు పుట్టాడు. తనకు తానే తెలియదు ఎవరు అనేసి నానా దిక్కులు చూస్తున్నాడు. ఆ సముద్రం వైపు చూడగా ఓంకార స్వత్వం ధ్వనిస్తుంటుంది. ఇప్పుడు కూడా మనం చూసామంటే సముద్రం పైన ఓం అనే స్వత్వం అనేది ఇప్పుడు కూడా ఉద్భవిస్తూ ఉంటుంది. అది ప్రకారంగా ఆ పొద్దు తాత జాంబవంతుడు చూసేటప్పటికి ఓంకార స్వత్వం అనేది ధ్వనిస్తుంది. ఆ ఓంకారములో ఆది పరాశక్తి అలా జన్మించింది. ఆమెకు కూడా నిన్ను మిన్ను తాండోపతాండాలుగా ఒక చేతిన గజాస్వలము, ఒక చేతిన 18 చేతుల్లో 18 ఆయుధాలు ఉన్నాయి. ఆమె జడలు చూడ్డానికి వికారంగా ఖాళీ రూపంలో ఉన్నదాన్ని చూసేదానికి. ఆమె పోయి కామంతో విలవిలలాడుతుంది. ఈ చుట్టుపక్కల ఎవరూ లేరు. చూస్తే తాత జాంబవంతుడు ఉన్నాడు. తాత జాంబవంతుడు దగ్గరకు పోయి, తాత నా కోరిక తీర్చు, నా మోహము తీర్చవయ్యా అనేసి తాతను అడగగా, అతనికి తెలుసు కదా అతను నరుడు అనేసి.
అవును.
దేవతల చెయ్యి నరుల మీద పడితే భక్ష్యమైపోతారు.
ఓకే.
ఆ సమయమున తాత ఆలోచించి, అమ్మ ఆగు ఆగు అనేసి దూరంగా పోయి నిలబడి చెబుతాడంట, నీకు సరైన విభుడు నేను కాదు, నీకు కావాల్సిన వాళ్ళు నేనే నిర్మిస్తాననేసి అరిచేతిలో మనం ఇటంటే మట్టి వస్తుంది కదా, ఈ మట్టిలో 3 భాగాలు విభజించి ఈశ్వరుడు, బ్రహ్మ, విష్ణువు.
అవును. విష్ణు అంటే మన వెంకటేశ్వర స్వామి.
ఆయన ఒకటి అన్ని రూపాలే, కానీ ఈశ్వరుడు, బ్రహ్మ, విష్ణు వీళ్ళు ముగ్గురిని సృష్టించినాడు ఈ మట్టిలో. సృష్టించిన తర్వాత అక్కడున్నారు ముగ్గురు త్రిమూర్తులు. అక్కడికి పోయేసి నిన్ను ఏమే అంటాడే వాడే నీకు సరైన మొగుడు, నువ్వు అనుకున్నటివి అతనే తీర్చగలడు అనేసి ఆ తాత జాంబవంతుడు చెప్తాడు. అది ప్రకారంగా ఆమె పరుగు పరుగున పోతుందంట. వాళ్ళ దగ్గరకు పోయి అడుగుతుంది ఏమనేసి, బ్రహ్మ దగ్గరికి పోతుంది. బ్రహ్మ నా కామ మదచరములు తీర్చవయ్యా అనేసి అంటే, తల్లి నేను అంతటి వాడిని కాదు అని. తల్లి అన్నప్పుడు బిడ్డతో సమానం, నువ్వు కాదని పక్కన పెడుతుంది. అదే మాట విష్ణువు దగ్గరికి పోతుంది. నా కామం తీర్చవయ్యా విష్ణు వాస అనేసి అనగా, మళ్ళా నువ్వు నన్ను తల్లి అన్నావే, నువ్వు కూడా పక్కన ఉండనేసి శివుడి కాడికి పోయేసి, అయ్యా మహేశ్వర నా కామ క్రోధములు తీర్చవయ్యా అంటే, ఎవరే నువ్వు అంట. ఎవరే నువ్వు అంటే నువ్వే నాకు సరైన మొగుడివి అనేసి అప్పుడు ఆ అమ్మవారి ఆదిపరాశక్తి శివుని పార్వతీదేవి ఆ శివుని కళ్యాణం అవుతుంది. అక్కడ ఈడు జోడు అయ్యి ఆ నెమలి పింఛం.
గురించి జాన్సన్ గారు చాలా బాగా చెప్పారు. అదేవిధంగా ఇంత చిన్న వయసులో అంత విజ్ఞానాన్ని పెంచుకుని మన తెలుగు అంటే క్రిస్టియన్, వాళ్ళ అమ్మా నాన్న క్రిస్టియన్లో ఉండి ఆయన తెలుగు సాంప్రదాయానికి వచ్చి మన గౌద పురాణం గురించి ఇంత బాగా చెప్పి చిన్న వయసులో నుంచి కూడా ఆయన దాంట్లోనే ఉన్నట్టుగా ఆయన మనకు చెప్పారు. అదేవిధంగా ఇక్కడ చూస్తే ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన మాటలో కూడా అమ్మవారే మనకి కనిపిస్తా ఉంది. కాబట్టి ఈ రోజు ఆయన మన స్టూడియోకి వచ్చారు కాబట్టి ఆయనకు కూడా మనం కూడా నమస్తే చెప్తాము. ఇంకొక విషయం ఏంటంటే, ఇంకా ఎవరైనా సరే ఇటువంటి ఇంటర్వ్యూస్ ఇవ్వాలనుకుంటున్నారా, ఒక్కసారి ఫోన్ చేయండి ఛానల్ వన్ తెలుగు న్యూస్కి.